ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని దైవ లేఖనాల్లో నుంచి ఆదరణను తెలియచేయటానికి అద్భుతమైనటువంటి ఒక ఘన తరుణము. మరి దేవుడే తన కుమార్తె తనే సొంతగా రక్తమిచ్చి తన ప్రాణమిచ్చి సంరక్షించుకొని రక్షణలోకి దేవుడే నడిపించిన లక్ష్మమ్మ గారికి నిజమైన ఆదరణ దేవుని దాసుల ద్వారా దైవ లేఖనాల ద్వారా కలిగేటట్టుగా ప్రభువే ఏర్పాటు చేసిన ఒక సమావేశం ఇది. కనుక నాకు ఇచ్చిన సమయాన్ని నేను ఐదు నిమిషాలు సద్వినియోగం చేసుకుంటాను. చిన్న చరణం పాడచ్చు. దేహమా తొందర పడకే, లోకాన్ని చూసి ఆశించకే, ప్రేమించకే. దేహమా తొందర పడకే, లోకాన్ని చూసి ఆశించకే, ప్రేమించకే. దేహమా ధనాన్ని ఆశించిన ధనికుడు నశించెను, దేవుణ్ణి ప్రేమించిన లాజరు సుఖమొందెను. ధనాన్ని ఆశించిన ధనికుడు నశించెను, దేవుణ్ణి ప్రేమించిన లాజరు సుఖమొందెను. అద్దాల మేడలోన యేసులేని దేసున్నా, అద్దాల మేడలోన యేసులేని దేసున్నా, యేసన్న నీకున్నా నీ బ్రతుకు మేలన్నా, యేసన్న నీకున్నా నీ బ్రతుకు మేలన్నా. దేహమా తొందర పడకే, లోకాన్ని చూసి ఆశించకే, ప్రేమించకే. దేహమా తొందర పడకే, లోకాన్ని చూసి ఆశించకే, ప్రేమించకే. దేహమా. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుని సమాజమా, మరి దేవాది దేవుని కృపచేత ప్రభునందు నిద్రించినటువంటి సహోదరులు జలగడుగుల వెంకటరమణ గారు నిజంగా దేవుని దాసులు చెప్పినట్టు వాతావరణం ద్వారా ఆయన మంచి మనస్సాక్షిని కూడా తెలియజేసుకుంటున్నారు. చక్కని వాతావరణం, ఎంతైనా ఉండాలనిపించే వాతావరణం, చాలా హాయిగా ఉంది.
What it ఇది ఏం చూపిస్తుంది అంటే, మీ మనస్సాక్షులు కూడా తను విడిచి వెళ్ళిన గృహానికి కూడా ఇలాంటి ఒక చల్లని పరిస్థితే దేవుడు కల్పిస్తాడులే అమ్మా అని ఆయన చెబుతున్నట్టు. దేవునికి స్తోత్రం కలుగునుగా. గనుక నేను ఒక చక్కని ఆదరణకరమైన మాట, సర్వభూప్రపంచానికి కూడా ఆదరణ కలిగించేటువంటి మాటలు అమ్మ నాయన మాటలో, అక్క చెల్లెళ్ళ మాటలో, మన తాలూకా ప్రొఫెసర్స్ మాటలో, టీచర్స్ మాటలో కాదండి. సర్వలోకాన్ని కూడా కలుగునుగాక అంటే ఈ సర్వలోకము ఉత్పత్తిలోనికి లేదా ఉనికిలోనికి వచ్చింది. అలా సర్వాన్ని ఉనికిలోనికి తేగలిగిన ఆయన మాటకు ఎలాంటి పగిలిపోయిన గుండెకైనా ఆదరణ ఇవ్వగలిగేటువంటి సామర్థ్యము, బలము అక్కడ మాత్రమే ఉంది. కనుక ఎలాంటి జారిపోయిన గుండెకైనా కూడా బలం కలగాలి. కొంచెం ఆశతో పర్వాలేదు, మనకు ఒక నిరీక్షణ ఉంది అని లేవాలి అనిపించేది ఎవరి మాట అంటే దేవాది దేవుని మాట. ఒకసారి భర్త లేడు, ఒక్కగానొక కుమారుడు, ఆయన కూడా చనిపోతే ఆయన పాడెను మోసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఊరందరూ కూడా నీకేం పర్వాలేదమ్మా, మేము ఉన్నాం కదా, కొంచెం ఉపశమనం తెచ్చుకోమ్మా, కొంచెం నిన్ను నువ్వు ఓదార్చుకోమ్మా అని ఊరందరూ కూడా భుజాలు తట్టి పర్వాలేదమ్మా పర్వాలేదమ్మా అన్నారు. కానీ she never stopped crying. వద్దాపినాను. ఆవిడకి ఎలాంటి ఆదరణ కలగలేదు, అస్సలు కలగలేదు. కానీ అలా కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత ఇందరూ ఆడిన మాటలు, ఊరందరూ ఇచ్చిన బలం, వెయ్యి ఏనుగులంత బలం, ఆవిడకు చిన్న బలం కూడా ఇవ్వలేదు. కానీ యేసునాథుడు ఒక్కసారి ఆ దారి గుండా వెళ్ళిపోవటం సంభవించింది. ఆయన వచ్చి ఏం చేశాడంటే చేతులు వేశాడు. అమ్మా ఏడవద్దమ్మా అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు చెప్తారండి? అమ్మా ఏడవద్దమ్మా అన్నాడు. అంతే, ఆ ఒక్క మాట ఆవిడ నర నరాలలో, ట్రిలియన్స్ కొలది ఉండే కణ కణాలలో ఎక్కడ లేనంత బలము నింపేసింది. ఆ ఒక్క మాట ఆవిడ కన్నీరుని ఆపేసింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే ఆ మాట పలికిన వాడు మామూలు మనిషి కాదు. శూన్యము, ఏమీ లేదు సృష్టిలో. అలాంటి శూన్యములో నుంచి సర్వము కూడా ఈరోజు మనకు కలిగి ఉన్నది ఏది ఆ మాట లేకుండా, ఆ వాక్కు లేకుండా, ఆ వాక్యమై ఉన్న యేసు లేకుండా కలగలే. ఒక్కసారిగా ఆవిడకు బలహీన పడిపోయిన నరాలు ఒక్కసారి సర్రమంటూ మళ్ళీ బలం పుంజుకున్నట్టుగా ఆ నాయిను పట్టణస్తురాలికి బలం పుంజుకుంది. అద్భుతంగా దిగ్గున అన్నట్టుగా తన మనసు లేచి నిల్చుంది. గొప్ప ఆదరణ కలిగింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. శూన్యములో నుంచి ఏదైనా చేయగలడు ఆయన. ఇక నాకు నా అధ్యాయం ఇంతటితో సమాప్తం, నా జీవితం ఇంతటితో ఫుల్ స్టాప్ అనుకున్న బ్రతుకులు కూడా చిగురించడం మొదలుపెట్టే చోటు నా దేవాది దేవుని సన్నిధి, సన్నిధి, ఆయన మాట, ఆయన మాట. కనుక ఈ మాట చాలా అద్భుతకరమైన ఆశ్చర్యకరమైన కార్యం ఎప్పుడు చేస్తుంది అంటే ఆ మాటను ఉన్నది ఉన్నట్టుగా లోపలికి మనం తీసుకున్నప్పుడు. అంతే. మందు బిళ్ళ ఎంత గొప్పదైనా అది బయట దాని పనేంటో దాని గొప్పతనం ఏంటో మనకు తెలియదు. అది ఎంత గొప్పదో తెలియాలంటే that should go inside, లోపలికి వెళ్ళాలా. అమ్మో, ఈ మందు బిళ్ళ వేసుకున్న తర్వాత వెంటనే తగ్గిపోయింది అంటాం. ఎందుకు? అది బయట ఉన్నా కూడా శక్తివంతమైందే, దాని శక్తి ఏమీ పోలేదు. కాకపోతే దాని శక్తి నీకు తెలియటం కోసం అది లోపలికి వెళ్ళాల. ఎక్కడికి వెళ్ళాలి? అలాగే లక్ష్మమ్మ గారి లోపలికి, హృదయంలోనికి, అంతరంగంలోనికి ఇప్పుడు వెళ్ళాల్సినవి ఏంటయ్యా అంటే బంధుమిత్రుల ఉత్తుత్తి ఆదరణలు కాదు, అక్క చెల్లెళ్ళ ఉత్తుత్తి ఆదరణలు కాదు. నేనున్నానమ్మా, నీకు ఏమీ పర్వాలేదు అని చెబుతున్నా సర్వ ఆదరణ, ధైర్యము రూ నూరిపోయగలిగినటువంటి యేసునాథుని యొక్క వాక్యం. ఏంటమ్మది? వాక్యం. దానిని లోపలికి పంపించండి. ఎవ్వరు ఇవ్వలేనంత ఆదరణ వాక్యం ఇస్తుంది. లేఖనముల వలన ఆదరణ కలుగుతుంది, మనుషుల వలన ఆదరణ కలగదు. కనుక అలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దేవాది దేవుడు తన వాక్కు చేత ఈ సర్వలోకానికి ఆదరణ కలిగిస్తున్నాడు. తన వాక్కు చేత ఏమీ లేని లోకంలో నుంచి అన్నీ ఉన్న లోకంగా మార్చాడు. ఇంకా చెప్పాలంటే కోకోళ్ళలు, మా ఇద్దరు అక్క చెల్లెలకి మగదిక్కు కోల్పోయిందని ఏడుస్తూ ఏడుస్తూ రోదిస్తూ మరియామాతలు ఉండగా, మీరు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తారన్నాడు. అంటే మీకు బయట ఉన్న యేసు, యేసు వరకు బయటే ఉన్నాడు. యేసునందు విశ్వాసం ఇంకా అప్పటి వరకు బయటే ఉంది. ఎప్పుడైతే మీరు నమ్మినట్లయితే, నమ్మకం జరగటం అనేది ఎక్కడ జరుగుతుంది? హృదయంలో. దేవుని స్తోత్రం కలుగునుగాక. అంటే లోపల లోపల ఒక్కసారిగా అంతవరకు సేవించుచున్న మరియా మార్తల విశ్వాసము బయటే ఉండిందేమో. ఒక్కసారిగా అమ్మ మీకు బయట పని చేయుచుండిన బలమైన విశ్వాసం కాస్త లోపలికి తీసుకోండి, దేవుని మహిమను చూస్తారు మీరు అన్నాడు. ఒక్కసారి ఆ విశ్వాసం లోపలికి పంపించారు. అంతే, లాజరో బయటకు రా అనగానే దిగ్గున లేచి నాలుగు రోజులుగా శవమైపడి ఉన్న లాజరు సమాధిని తొలుచుకుంటూ బయటికి వచ్చే the greatest comfort, గొప్ప ఆదరణ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గనుక కృంగిపోయి ఇక నా జీవితం సరే అనుకుంటున్న వేరెవరైనా కూడా రండి, యేసునాథుడిచ్చే ఈ ఆదరణ తీసుకోండి దయచేసి రండి. యేసు దగ్గర తప్ప ఏ సారా కొట్టులోనూ మీకు ఆదరణ దొరకదండి. ఏ వేశ్య గొంపల్లో మీకు ఆదరణ దొరకదండి. రెండు గంటలు మూడు గంటలు సుఖాన్ని ఇచ్చే ఏ దరిద్రపు చోటులో కూడా మీకు ఆదరణ దొరకదు. రండి, నేను వాస్తవమని పిలిపిస్తున్నాను. దేవుని దాసులతో పాటు అద్భుతంగా ఆయన ఆరాధన చేస్తుంటే నిజంగా నాకు చాలా ఎక్కలేనంత బాధ, పశ్చాత్తాపం పుట్టుకొచ్చింది. నిజం కదా, యేసు కదా, యేసు కదా జీవితాలు కట్టేది. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవునికి స్తోత్రం చెప్పుకోవడానికి కోటి కారణాలు ఉంటాయి మనిషికి, కానీ ఆ పరమ నీచులకు అర్థం కాదు. ఏం చేశాడు దేవుడు నాకు అంటారు. ఏం చేయాలరా బాబు, నీ శరీరము, నీ ఆత్మ, నీ ప్రాణం ఈరోజు ఏం చేశాడు నాకు అని చెప్పడానికి నిలబడి ఉన్నాయంటే మరి అది ఎవడిచ్చాడు? మీ తాత ఇచ్చాడా? లేదు కదా. మీ నాయన ఇచ్చాడా? లేదు కదా. దేవుడు కదా ఇచ్చింది. అందుకే దేవా దేవానికి స్తోత్రం అన్నప్పుడు గుండెంత పిండేసినట్టు అయింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
గాయపడిన హృదయానికి తెలుస్తుంది బాధ ఏంటో, అనుభవించిన విశ్వాసకు తెలుస్తుంది దేవుని శక్తి ఏంటో. అనుభవించకుండా లోపలికి దేవుని లేఖనాలు తీసుకోకుండా ఊరకనే దేవుడిని ప్రేమించును, దీవించును, స్వస్థపరచును అంటే అవి బయటే ఉంటాయి, నీ లోపలికి వెళ్ళి ఏ కార్యాలు చేయవు. I beseech you, I request my dear church of God, దేవుని ప్రియ సంగమా, మీకు బ్రతంలాడుతున్నాను, దేవుడు ఇవ్వగలిగినంత ఆదరణ నీ బ్రతుకులో ఈవెన్ నువ్వు కట్టుకున్నాడు కూడా నువ్వు కట్టుకున్నది కూడా ఇవ్వలేరు, ఇవ్వలేరు. ఆయన మాటకంత శక్తి ఉంది, ఆయన మాటకంత బలం ఉందండి. అనేకమైన ఏడుపుతో రోధనలతో నిండిపోయిన జీవితాలను సంతోషమయముగా మార్చగలిగిన వాడు నేను ప్రకటించుచున్న యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ గొప్ప ఆదరణకరమైన మాటలతో మా సహోదరి, మరి అనం సహోదరి లక్ష్మమ్మ గారు అద్భుతంగా లోపలకు దేవా నిజమే నీవున్నావు అనే ధైర్యంతో బతికేస్తానయ్యా, నీవున్నావన్న ధైర్యంతో బతికేస్తానయ్యా అని చెప్పి ఆయన మాటను తన హృదయంలోకి తీసుకోవాల్సిందిగా, ఈ నా సమయాన్ని లేఖనాలతో తన హృదయం నింపుకోవాల్సిందిగా విన్నవిస్తూ నాకు ఇచ్చిన సమయాన్ని, గ్రీటింగ్స్ను ముగించుకుంటూ అధ్యక్షుల వారికి వందనాలు చెల్లించి సమయాన్ని అప్పగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించుగాక.
హల్లెలూయా. ఆమేన్.
మంచి చాలా శ్రేష్టమైన మాటలు. ఒక్క మాట అయినా నిజమే. నాయను విధవరాలు పగిలిపోయిన హృదయంతో ఉంది. చాలామంది ఆమె ఏడుపును తట్టుకోలేక వారు కూడా ఏడ్చుంటారు. ఒక్కగానే ఒక్క కుమారుడు అల్లారుగా ముద్దు పెంచింది, ముద్దుగా. ఎందరో ఓదారుస్తున్నారు కానీ ఎవరు ఓదార్చలేరు. మన దేవుడు ఆదరణకర్త. ఆదరణకర్తవు అనాథునిగా విడువవు.